Hi, welcome to SR media. మండల కేంద్రంలో సిఐటియు నాయకులు కొల్లి సాంబమూర్తి మాట్లాడుతూ ఈ దేశంలో రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నుపూస అని అంటున్న పాలకులకు రైతులకు ఆదుకునే పరిస్థితి పూర్తి స్థాయిలో ఎక్కడ ఉంది? 2.5 ఎకరాలు దాటిన ప్రతి ఒక్క రైతుకు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 సంవత్సరం నుండి 2019 సంవత్సరం వరకు ఎన్టీఆర్ జలసిరి కింద కొన్ని విద్యుత్ సోలార్ పంపు చెట్లకు సంబంధించి బోర్లు మంజూరు కాగా 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వం వైఎస్ఆర్ జలకళ అని పేరు పెట్టి నియోజకవర్గానికి ఒక బోర్వెల్ లారీ ఇస్తామని చెప్పి రైతులను మోసం చేసే పరిస్థితికి తప్ప ఎక్కడ వ్యవసాయ విద్యుత్ బోర్లు తీయని పరిస్థితి ఏర్పడ్డది. వెంటనే గతంలో 2014 నుండి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఆయోములో విద్యుత్ సోలార్ పంపు చెట్లను మంజూరు చేసిన విధంగా ఇప్పుడు 2024 సంవత్సరంలో కూడా 2.5 ఎకరాల నుండి 5 ఎకరాల లోపు రైతులకు ఎన్టీఆర్ జలసిరి పథకం ద్వారా విద్యుత్ సోలార్ పంపు చెట్లను మొన్న జరిగే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వంలో 2.5 ఎకరాల నుండి 5 ఎకరాల లోపు భూమి కలిగిన ప్రతి రైతుకు ఎన్టీఆర్ జలసిరి పథకం ద్వారా విద్యుత్ వ్యవసాయ పంపు చెట్లకు మంజూరు చేసి అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరడమైంది. రైతులకు పూర్తి స్థాయిలో భరోసా కల్పించి ఆదుకోవాలని ఈ సందర్భంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విన్నవించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు ఏ ఉపేంద్ర, సిఐటియు నాయకులు కొల్లి సాంబమూర్తి, గిరిజన సంఘ నాయకులు లక్ష్మయ్య, వ్యవసాయ కార్మిక సంఘ నాయకుడు రెడ్డి శివనాయుడు పాల్గొన్నారు.
మాకు వచ్చేరాలు వచ్చింది. డిలీట్.
ఓకే, ఇదండి పార్వతిపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో గత తెలుగుదేశం ప్రభుత్వం 2014 2019 సంబంధించింది విద్యుత్ సోలార్ పంపు చెట్లు అనేవి రైతులకి 2.5 ఎకరాలు 5 ఎకరాల కింద ఇవి ఇచ్చారండి. ఈ పంపు చెట్లు ఇచ్చారు. ఇవి గతంలో పూర్తి మళ్ళీ తిరిగి గెలిచి ఇవ్వాలనుకుంటారు, ఏదో మరి లేదు సగం అయ్యేవి. అలాగే ఇప్పుడు కొమరాడ మండలానికి సంబంధించి ఇవన్నీ ఇచ్చారని కొన్ని కొన్ని ఇంక ఇవ్వలేదు. ఇలాంటి సందర్భంలో 2019 తర్వాత అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక నియోజకవర్గ లాయర్ అన్నారు, అదన్నారు 272 దరఖాస్తుల మండలంలో తయారు చే కొమరాడ మండలంలో పెడితే 32 దరఖాస్తులకి కాంట్రాక్ట్కి ఇచ్చినప్పుడు కూడా ఒక్క బోరు తీయని పరిస్థితి ఉంది. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో మీరైతే 2014 నుండి 2019 వరకు ఇచ్చారు, అదేవిధంగా ఈ పంపు చెట్లన్నీ కూడా విద్యుత్ సోలార్ పంపు చెట్లు రైతులకు మంజూరు చేసి అన్ని విధాలుగా భరోసా కల్పించాలని చెప్పి ఈరోజు మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాను. అందుకని ఇది పరిశీలించడానికి వచ్చామని చూడండి, ఇది మొత్తం ఇదండి, ఈ విధంగా ఉందండి. ఈ విధంగా ఇచ్చి మళ్ళీ రైతులకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాను.
జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి రైతే ఈ దేశానికి రాజు, రైతే వెన్నుపోసని చెప్తున్న ఈరోజు పాలకులకి రైతు సమస్యను, రైతులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించడంలో పూర్తి స్థాయిలో విఫలమయ్యారని చెప్పి సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి గత తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 నుండి 2019 వరకు విద్యుత్ సోలార్ పంపు సెట్ అనేది 2.5 ఎకరాల నుండి 5 ఎకరాల దాటిన వాళ్ళకి అందరూ కూడా కొంతవరకు ఇవ్వడం జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో 2019 ఎన్నికలు రావడం వల్ల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గానికి ఒక లారీ, బోరింగ్ లారీ ఇస్తాను, దీనివల్ల 2.5 ఎకరాల నుండి 5 ఎకరాల లోపు వారు అందరూ కూడా విద్యుత్ బోర్ ఉచితంగా బోర్ ఇస్తాము, పంపు సెట్ ఇస్తాము, అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి అధికారంలో వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క బోరు కూడా మా కొమరాడ మండలంలో తీయని పరిస్థితి ఉంది. సుమారు 272 మంది వరకు దరఖాస్తులు చేసుకున్నారు. అందులో 32 మంది వరకు కాంట్రాక్ట్ పంపించితే కాంట్రాక్ట్ డబ్బులు లేదని ఆ లారీ కూడా రాని పరిస్థితి ఉంది. మరి రైతులే మేము రైతుకే అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్తున్న గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. నారా చంద్రబాబు నాయుడు గారు మీరు ఏదైతే 2014 నుండి 2019 వరకు విద్యుత్ సోలార్ పంపు సెట్టు మంజూరు చేశారు, అదేవిధంగా మీరు అధికారంలో వచ్చారు తప్ప వచ్చిన సందర్భంలో రైతులకు అందరికీ ఆదుకునే విధంగా సోలార్ పంపు సెట్టు విద్యుత్ ఎన్టీఆర్ జలసిరి పథకం కింద సోలార్ పంపు సెట్టు విద్యుత్ అన్నీ కూడా ఉచితంగా ఇచ్చి రైతులకు అందరికీ ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడమే తప్ప ఎటువంటి పథకం లేదు. మేము వైఎస్ఆర్ జలసిరి అన్నారు, జలసిరి లేదు, ఏ సిరి లేకుండా చేశారు. ఆ విధంగా కాకుండా మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చారు కాబట్టి గతంలో మాదిరిగా విద్యుత్ సోలార్ పంపు చేస్తున్న రైతులకు అన్ని విధాలుగా ఇచ్చి ఆదుకోవాలని చెప్పి ఈరోజు మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా రైతులకు అన్ని విధాలుగా ఆదుకోవాలి తప్ప రైతులను ఆదుకుంటామని చెప్పి ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట ఆడుతున్న పరిస్థితిలో మీరే కూటమి ప్రభుత్వంలో మీ రైతులకి గతంలో మేలు చేసి ఆ విధంగా ఇప్పుడు కూడా మేలు చేసి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం.